నమస్తే. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది దేశంలో అత్యంత తెలివైన నాయకులు అంటే rahul gandi అండ్ ప్రియాంక వాద్రా గాంధీ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సందర్భానుసారం, ఒక సమయానుసారం వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ వేషాలు అట్లుంటాయి, <laughs> భలే అనిపిస్తుంది. ఇవాళ ప్రియాంక వాద్రా ఈరోజు, ఇవాళ బంగ్లాదేశ్ ఆవిర్భావ దినోత్సవం. అంటే వాళ్ళ నానమ్మ the great Indira Gandhi Pakistan నుంచి బంగ్లాదేశ్ని విడదీసే క్రమంలో పాకిస్తాన్తో యుద్ధం చేసి 3000 మంది భారతీయ సైనికుల ప్రాణాలను బలిగొని బంగ్లాదేశ్కి ఈమె స్వాతంత్రం సాధించి పెట్టింది. అయితే వాళ్ళు కూడా మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే ఆ సంక్షోభం అట్లుంది బంగ్లాదేశ్లో సంక్షోభం. ఆ సంక్షోభంలో కూడా అక్కడున్న హిందువులను వాళ్ళు వదలట్లేదు, హిందువుల మీద అరాచకాలు జరుగుతున్నాయి. అయితే వాళ్ళే మర్చిపోయి ఉంటారు, బంగ్లాదేశ్ మేము ఈరోజు ఈ విజయ్ దివస్ అంటారు, ఈరోజు మాకు స్వతంత్రం వచ్చింది, పాకిస్తాన్ నుంచి మేము ప్రత్యేక దేశంగా విడిపడ్డాము, ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకోవాలని వాళ్ళే మర్చిపోయి ఉంటారు. అయితే సో మేము ఎవరు ప్రియాంక వాద్రా బాగా గుర్తు చేసింది ఈరోజు డిసెంబర్ 16. అయితే ఇక్కడ రాహుల్ ఏంటంటే, rahul gandi ఏమో ముక్కుపైన రాజకీయాలు చేస్తుంటాడు, ప్రియాంక వాద్రా ముక్కు రాజకీయాలు చేస్తుంటారు. అంటే ఇక్కడ ముక్కు అంటే మీరేం బాడీ షేమింగ్ అనుకోవద్దు దయచేసి. priyanka gandhi చాలా అందగత్తె, మంచి స్ఫురద్రూపం, మంచి వర్చస్సు, అచ్చంగా నాయనమ్మ పోలిక. కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా ఇందిరమ్మనే ఇందిరమ్మనే నాయనమ్మ పోలిక, అచ్చంగా నాయనమ్మ, ఆ ముక్కు నాయనమ్మదే అని వాళ్ళు కొలుచుకుంటారు, కీర్తిస్తారు, కొలుచుకుంటారు. అందుకని బాడీ షేమింగో లేదా నెగిటివ్ వీధిలో చెప్పింది అయితే కాదు, దయచేసి గమనించాలి. అంటే రాహుల్ ఏమో నెహ్రూ మాట్లాడితే వాళ్ళ ముత్తాత పేరు తీస్తాడు, నెహ్రూ పేరు, లేదంటే తండ్రి పేరు రాజీవ్ గాంధీ పేరు తీసి ఆయన పేరు వాడుకుంటారు. ఈమె ఏంటంటే ప్రియాంక వాద్రా ఎక్కువ ఇందిర వారసత్వాన్ని హైలైట్ చేసుకుంటూ ఉంటుంది. ప్రతి సందర్భంలో ఇందిరాగాంధీని ప్రస్తావిస్తుంది. అదే సమయంలో ఇవాళ పార్లమెంట్లో లోక్సభలో మాట్లాడుతూ ఎంపీ అయిన నుంచి బాగానే యాక్టివ్ ఏదో ఒక టాపిక్ తీసుకొని మాట్లాడుతుంది ప్రియాంక వాద్రా. మొన్న వాయనాడులో గెలిచిన నుంచి కూడా బాగానే మాట్లాడుతుంది. అయితే ఆమె ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద, మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. అక్కడ మైనార్టీల హిందువులతో పాటు క్రైస్తవుల మీద అక్కడ దాడులు జరుగుతున్నాయి. అక్కడ ఇస్లామిస్టులు అక్కడ హిందువులను క్రైస్తవులను ఉచకోత కోస్తున్నారు, వాళ్ళ మీద అరాచకాలు చేస్తున్నారు, వాళ్ళని కాపాడాలని లోక్సభలో మాట్లాడింది. అదే సందర్భంలో బంగ్లాదేశ్కి స్వతంత్రం సాధించి పెట్టడంలో వాళ్ళ నాయనమ్మ పాత్రను కూడా టచ్ చేసింది, చేయకుండా ఉండదు. ప్రియాంక వాద్రా ఏది మాట్లాడినా ఇందిరాగాంధీ పేరు తీయకుండా అస్సలు ఉండదు. అదే ఆమె హక్కు కూడా, మనం ఎవరం కాదనలేము కూడా. అలా ఇందిరాగాంధీ చాలా తెగువ ప్రదర్శించింది బంగ్లాదేశ్ను ఏర్పాటు చేయడానికి అని చెప్పింది. అయితే నాకేమనిపించిందంటే అసలు ఎందుకు ఇన్ని రోజులు మాట్లాడలేదు? రాహుల్ గాంధీ ఎంపీగానే ఉన్నాడు కదా. రాహుల్ గాంధీ ఇంతవరకు, రాహుల్ గాంధీ కాంగ్రెస్ కానీ బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న, మైనార్టీల మీద అక్కడ మైనార్టీల మీద జరుగుతున్న దాడుల మీద ఇంతవరకు వాళ్ళు మాట్లాడలేదు ఎవరు కూడా. ఈరోజు ప్రియాంక మాట్లాడి మనం కేంద్ర ప్రభుత్వం అండగా ఉండాలి, మాట్లాడాలి, వాళ్ళని పట్టించుకోవాలని మాట్లాడింది. అదే సమయంలో ఇంకొక ఆసక్తికరం ఏంటంటే, అంతకు ముందు అంటే లోక్సభలో బంగ్లాదేశ్ హిందువుల గురించి వాళ్ళ నానమ్మను గుర్తు చేసుకుంటూ ఆమె చేసిన ప్రసంగానికన్నా కొంచెం ముందు చాలా ఇంట్రెస్టింగ్ మీరు ఫొటోస్ కూడా చూసుంటారు. ఒక పాలస్తీనా బ్యాగ్ ధరించి ఆమె పార్లమెంట్కి లోక్సభకు వచ్చింది. దాని మీద పాలస్తీనా అని ఉంది. దానికి సంబంధించి వాళ్ళ ఫ్లాగ్ సంబంధించిన కలర్ కాంబినేషన్తో ఉన్న డిజైన్ అదంతా మీరు చూసే ఉంటారు. దాంతో వెంటనే ఆమె ఆ పోజులు ఇవ్వడము, వెహికల్లో కూడా తన కార్లో కూడా కూర్చొని బ్యాగ్ని చూపిస్తున్న విజువల్స్ కూడా, ఆ వీడియో కూడా వైరల్ అయింది బాగా, priyanka gandhi palestine bag అంటూ. అయితే వెంటనే అంటే కొంచెం ట్రోలింగ్ కూడా మొదలైంది. పాలస్తీనా బ్యాగ్ ధరించి వచ్చింది, మరొక వివాదంలో ప్రియాంక అని కూడా వార్తలు రాసుకొచ్చినాయి సోషల్ మీడియాలో, ఇటు మీడియాలో కూడా వార్తలు వచ్చిన సందర్భంలో కొద్దిసేపటికి ఆమె బంగ్లాదేశ్లో హిందువుల గురించి లోక్సభలో మాట్లాడింది. అయితే ఇక్కడ బ్యాగ్తో పాటు ఆ బ్యాగ్ గురించి నేను చూసినప్పుడు ఏమైందంటే, ఒక వారం రోజుల క్రితం, దాదాపు వారం, ఈ వారమే, పోయిన వారమే పాలస్తీనా అంబాసిడర్ ప్రియాంక వాద్రాను కలిశాడు. మొన్న వాయనాడు నుంచి ఆమె గెలిచినందుకు ఆమెకు ఒక జ్ఞాపికనిచ్చి ఆమెకు షాల్ కప్పి అభినందించాడు అనమాట. అయితే మొన్న ఉప ఎన్నికల్లో చాలామంది గెలిచారు, ఇంకా చాలా స్థానాలకు వాయనాడుతో పాటు ఇంకొన్ని స్థానాల్లో కూడా ఎంపీ ఎలక్షన్స్ జరిగినాయి. అయితే ఎవరిని కూడా ఆ పాలస్తీనా అంబాసిడర్ కలవలేదు. అలాగే అంటే వీళ్ళ తీరు అంటే ఒక పాలస్తీనా ఇజ్రాయెల్ అందరికీ తెలుసు. పాలస్తీనాతో మన దేశ విదేశాంగ విధానం ఏంటి అంటే, పాలస్తీనాకు శత్రు దేశము, పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య నిరంతర యుద్ధ వాతావరణము, ఇజ్రాయెల్తో మనకు ఎమోషనల్ బాండింగే కాకుండా అన్ని విధాలుగా కూడా ఇజ్రాయెల్తో మనకు ఒక గొప్ప స్నేహబంధం ఉంది. ఒక మంచి విదేశాంగ విధానాన్ని ఇజ్రాయెల్ విషయంలో చూస్తున్నాము, ఎమోషనల్ బాండింగ్ ఉంది. ఆ చరిత్ర మీకు తెలుసు. మళ్ళీ అదొక అది మళ్ళీ వీడియో పెద్దగా అయిపోద్ది నేను చెప్తే. అక్కడ ఇజ్రాయెల్ అంటే అక్కడి నుంచి తరిమివేయబడిన యూదులను అక్కన చేర్చుకుంది భారతే. ఇజ్రాయెల్ మళ్ళీ వాళ్ళకు అక్కడ ఫామ్ అయిన తర్వాత ఇతర దేశాల నుంచి ప్రపంచ దేశాలలో చెల్లా చెదరైన యూదులందరూ కూడా మళ్ళీ ఇజ్రాయెల్కి వెళ్ళారు. కానీ భారత్లో ఉన్న వాళ్ళు చాలామంది ఇక్కడ ఉండిపోయారు. భారత్ మాకు రక్షణ కేంద్రం, మమ్మల్ని బాగా చూసుకుందని ఆ బాండింగ్ మనకు అప్పటి నుంచి కూడా కొన్ని వందల ఏళ్ళుగా కొనసాగుతుంది, ఇప్పుడు కాదు. ఇజ్రాయెల్తో భారత బంధం నిజంగా అంత బాగుంది. అలాంటప్పుడు పాలస్తీనా అంబాసిడర్తో కలవడము, ఆ బ్యాగ్ వేసుకొని రావడము, ఎక్కడో పాలస్తీనాలో అంటే పాలస్తీనాలో మళ్ళీ ముస్లింలు దీని గురించి వీళ్ళు ప్రస్తావించారు, మాట్లాడారు చాలా సందర్భాల్లో కాంగ్రెస్ వాళ్ళు. కానీ బంగ్లాదేశ్లో హిందువుల గురించి ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు. రాహుల్ అసలే మాట్లాడలేదు. ప్రియాంక వాద్రా గాంధీ మాత్రం ఈరోజు మాట్లాడింది.
అది ఆ బ్యాగ్ విషయం కొంచెం ట్రోల్ అవడంతో ఆమె మాట్లాడుకుంది. అంటే వీళ్ళకి అలవాటు శత్రు దేశాలతో, భారతదేశాన్ని శత్రు దేశంగా భావించే దేశాలతో వాళ్ళని కలవడము, అక్కడ దుష్ప్రచారం చేయడము, వెళ్ళడము వీళ్ళకి అలవాటు అనమాట. మీకు గుర్తుండే ఉంటుంది, కోవిడ్ టైంలో కూడా అదే టైంలో గాల్వాన్లో చైనా రెచ్చిపోతూ సరిహద్దులో చైనా వాళ్ళ బలగాల్ని పంపించడము, ఆ టైంలో కూడా rahul gandi వెళ్ళి చైనా అంబాసిడర్ని కలిశాడు. చైనా అంబాసిడర్ని rahul gandi కలిశాడు. ఇప్పుడు priyanka gandhi palestine అంబాసిడర్ని కలిసింది. అంటే శత్రు దేశాలతో మరి కలిసి వీళ్ళు ఏం సాధిద్దాం అనుకుంటున్నారో అర్థం కాదు. ఈ సమయంలో కలవాల్సిన అవసరం ఏంటి? కాబట్టి దేశ భద్రత, దేశ శ్రేయస్సు కన్నా కూడా వీళ్ళకు వ్యక్తిగత స్వార్థం ముఖ్యం. పాలస్తీనాతో కలిసి కూడబలుకొని వీళ్ళు సాధించేది ఏంటి? ప్రియాంక వాద్రా లేదా చైనా అంబాసిడర్ని కలిసి శుభాకాంక్షలు చెప్పి ఆలింగనం చేసుకొని శాలువాలు కప్పి బొకేలు ఇచ్చి వీళ్ళు సాధించేది ఏంటి దేశం కోసం? ఏ రకమైన ప్రయోజనం? గాల్వాన్ ఆ ఘటన సందర్భంగా అది కూడా ఇప్పుడు కోవిడ్ ప్రపంచానికి అంటించిందని ప్రపంచ దేశాలన్నీ కూడా చైనా మీద గుర్రు ఉండి ఒక రకమైన పరిస్థితి అప్పుడు ప్రపంచమంతా కూడా. ఆ టైంలో ఈయన వెళ్ళి చైనా అంబాసిడర్ని కలిశాడు. అంటే వీళ్లకు అంటే కేవలం వీళ్లకు లాభం ఏముండదు ప్రత్యేకంగా. ఇప్పుడు పాలస్తీనా అంబాసిడర్ని కలిసినా, ఈయన వెళ్ళి కేంబ్రిడ్జ్లో భారత్కు వ్యతిరేకంగా ఉపన్యాసాలు ఇచ్చినా, ఇంకేం చేసినా సరే వీళ్ళకి లాభం ఏమి ఉండదు. ఒక్కటే లాభం ఏంటంటే ముస్లిం ఓట్లు, అది అందరికీ తెలిసిందే. అంటే భారత్ కన్నా కూడా, భారతదేశ లాభం కన్నా, భారతదేశ ప్రయోజనాల కన్నా, భారతీయుల ప్రయోజనాల కన్నా కూడా వాళ్ళకి ఆ కాంగ్రెస్కి ఓట్లు మాత్రం కావాలి. అంతకంటే కూడా వీళ్ళకి కాంగ్రెస్ ఆ కుటుంబమే ముఖ్యం. ఆ కుటుంబం లేదా రాహుల్ ప్రియాంకనే వాళ్ళకి ముఖ్యం, కాంగ్రెస్ వాళ్ళకి కూడా. ఆ షాల్వా కూడా మీరు చూస్తే ఇంకా రెండు ఫోటోలు గమనిస్తే బ్యాగ్తో పాటు షాల్ కూడా పాలస్తీనా అంబాసిడర్ ఇచ్చినట్టుంది. బాగున్నాయి ఆ ఫొటోస్, వీడియోస్ అయితే వైరల్ చేస్తున్నాయి, మీరు చూడొచ్చు. ఆ పక్కన ఫొటోస్ అయితే ప్లే అవుతున్నాయి. ఇట్లుంటుంది అనమాట వీళ్ళ తీరు. అన్నా చెల్లెళ్ళ కథ ఎట్లుందంటే అసలు చెప్పిన కదా, బంగ్లాదేశే మర్చిపోయి ఉంటుంది ఆవిర్భావం అని ఆమె గుర్తు చేస్తూ వాళ్ళ నానమ్మను గుర్తు చేసుకుంటూ అన్నది అంతకుముందు ఇది జరిగిందనమాట. అందుకే అనిపిస్తుంది చాలా తెలివి కదా, ఎందుకో అంటే దాన్ని తెలివి అనాలా ఏమనాలా అర్థం కాదు. తెలివే, ఖచ్చితంగా తెలివే, ఖచ్చితంగా తెలివే. పాలస్తీనా బ్యాగ్తో ప్రత్యక్షమైంది, వెంటనే బంగ్లాదేశ్లో మైనార్టీల గురించి మాట్లాడింది, హిందువులతో పాటు క్రిస్టియన్ల ఊసు కూడా ఎత్తింది, వాళ్ళ నానమ్మ పేరు గుర్తు చేసింది. తెలివైందే కదా, సమయానుసారం మాటలు మాట్లాడిండ్రు. తెలివి అనాలనిపించట్లేదు కదా. అయితే ఇంకోటి చెప్తా, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గని నిన్ననే గంటన్నర పాటు ఆ పార్టీ గురించి, ఆ కుటుంబం గురించి ఇట్లా గుడ్డలు కూడా తీసి చించి పడేశాడు, ఉతికి ఆరేశాడు భారత ప్రధాని. అయినా వీళ్ళ వేషాలు చూడండి అసలు ఏం అవసరం, పాలస్తీనా బ్యాగుని తీసుకుని వేసుకుని ప్రదర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి. ఈ వీడియో నచ్చితే మీ కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thank you.